శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 86వ సర్గము. శ్రీరామునిపై లక్ష్మణునకు గల భక్తిభావమును గూర్చి గుహుడు భరతునకు వివరించుట. ఆచచక్షేధ సద్భావం లక్ష్మణస్య మహాత్మనః భరతాయ ప్రమేయాయ గుహో గహనగోచరః. గుహునకు అరణ్య సంచారము ఉగ్గుపాలతో నేర్చిన విద్య. అట్టి నిషాదరాజు మహాత్ముడైన లక్ష్మణుని యొక్క ఉత్తమ స్వభావమును గూర్చి అత్యుత్తముడైన భరతునకు తెలుపదొడంగెను. తం జాగ్రత్తం గుణైర్యుక్తం శరచాపాసిధారిణం భ్రాతృగుప్త్యర్థమత్యంతం అహం లక్ష్మణమబ్రువం.
లక్ష్మణుడు తన అన్నయగు శ్రీరాముని కాపాడుటకై ఒక చేత ధనుర్బాణములను మరి ఒక చేత ఖడ్గమును ధరించుచు మిగుల అప్రమత్తుడై ఉండెడివాడు. అతనికి శ్రీరాముని యందుగల భక్తి శ్రద్ధలు అపారములు. అట్టి సౌమిత్రితో నేను ఒకప్పుడు ఇట్లు పలికి ఇంటిని. ఇయం తాత సుఖాశయ్య త్వదర్థముపకల్పిత ప్రత్యాశ్వసి శేష్వాస్యాం సుఖం రాఘవనందన ఉచితోయం జనః సర్వో దుఃఖానాం త్వం సుఖోచితః ధర్మాత్మన్ తస్య గుప్త్యర్థం జాగరిష్యామహే వయం. నాయనా లక్ష్మణ, నేను నీ కొరకై ఈ మెత్తని శయ్యను సిద్ధపరిచితిని. ఓ రఘునందన, దీనిపై శయనించి హాయిగా విశ్రాంతి గైకొనుము. ఓ ధర్మాత్మ, నేనును నా అనుచరులను ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకొనగలము. కానీ నీవు సుఖములలోనే పుట్టి పెరిగిన వాడవు. శ్రీరాముని రక్షణకై మేము మేల్కొని ఉందుము. నహి రామాత్ ప్రియతరో మమాస్తి భువి కశ్చన మోత్సుకోభూః బ్రవీమ్యేతత్ అప్యసత్యం తవాగ్రతః. స్వామి, శ్రీరాముని రక్షణ విషయమై నీవు ఎట్టి దిగులును చెందవలదు. ఈ జగత్తులో నాకు శ్రీరాముని కంటే ప్రియమైన వాడు మరి ఒకడు లేనేలేడు. నా మాట ముమ్మాటికినీ సత్యము. అస్య ప్రసాదాదాశంసే లోకేస్మిన్ సుమహద్యశః ధర్మావాప్తిం చ విపులాం అర్థావాప్తిం చ కేవలాం. శ్రీరాముని అనుగ్రహము వలన ఈ లోకమున నా కీర్తి ప్రతిష్టలను, ఐహికములైన ధర్మార్థ కామలాభములను, మోక్షప్రాప్తియు కలుగునని ఆశించుచున్నాను. సోహం ప్రియసఖం రామం శయానం సహసీతయా రక్షిష్యామి ధనుష్పాణిః సర్వైః స్వైః జ్ఞాతిభిః సహ. అట్టి నేను ధనుర్బాణములను ధరించిన వాడనై నా అనుచరులందరితో కూడి నా ప్రియమిత్రుడును సీతాదేవితో కూడి శయనించి ఉన్నవాడును అగు ఆ రామచంద్రుని అన్ని విధములుగా రక్షించుచుండెదను. నహిమే విదితం కించిత్ వనేస్మింశ్చరతః సదా చతురంగం హ్యపి బలం ప్రసహేమ వయం యుధి. ఈ పరిసరారణ్యములలో నేనెల్లప్పుడూ సంచరించుచుందును కనుక ఈ అడవిదారులన్నీను నాకు కొట్టిన పిండి. యుద్ధమే తటస్థించినచో చతురంగ బలములను సైతము ఒక్కుమ్మడిగా మేము ఎదుర్కొనగలము. ఏవమస్మాభిరుక్తేన లక్ష్మణేన మహాత్మనా అనునీతా వయం సర్వే ధర్మమేవానుపశ్యత. నేను ఇట్లు పలికిన పిమ్మట మహాత్ముడును ధర్మనిరతుడును అయిన లక్ష్మణుడు మాకందరికీ నచ్చజెప్పుచూ మాతో ఇట్లు నుడివెను. కథం దాశరథో భూమౌ శయానే సహసీతయా సఖ్యా నిద్రా మయా లబ్ధుం జీవితం వా సుఖాని వా. ఓ నిషాదరాజా, సీతాదేవితో కూడి శ్రీరాముడు నేలపై శయనించి ఉండగా నాకు నిద్ర ఎట్లు వచ్చును? అన్నపానాదులు ఎట్లు రుచించును? సుఖభోగముల ఆలోచనలు సైతము ఎట్లు కలుగును? యోన దేవాసురైః సర్వైః సఖ్యః ప్రసహితుం యుధి తం పశ్య గుహ సంవిష్టం తృణేషు సహసీతయా. ఓ గుహుడా, దేవాసురులు అందరూ కలిసి వచ్చినను యుద్ధమున శ్రీరాముని ఎదుర్కొనజాలరు. అట్టి మహావీరుడు సీతాదేవితో కూడి తృణశయ్యపై పరుండియున్నాడు చూడుము. మహతా తపసా లబ్ధో వివిధైశ్చ పరిశ్రమైః ఏకో దశరథస్త్యైష పుత్రః సదృశ లక్ష్మణః. అస్మిన్ ప్రవ్రాజితే రాజా నచిరం వర్తయిష్యతి విధవా మేదినీ నూనం క్షిప్రమేవ భవిష్యతి. మహాతపస్సులకు ఫలముగా వివిధములగు పెక్కు యజ్ఞయాగాదులను నిర్వహించిన కారణముగా దశరథ మహారాజునకు తనకు సాటి రాగల మహాపురుష లక్షణములు గల శ్రీరాముడు జ్యేష్ఠపుత్రుడుగా లభించినాడు. అట్టి ఈ రాముడు వనములకు చేరుట వలన ఆ మహారాజు ఇంకా ఎంతో కాలము జీవింపజాలడు. ఫలితముగా ఈ కోసల దేశము అతి త్వరలో అనాథయగునని నేను తలంచుచున్నాను. వినద్య సుమహానాదం శ్రమేణో పరతా స్త్రియః నిర్ఘోషోపరతం నూనం అద్య రాజ నివేశనం. కౌసల్యా చైవ రాజా చ తథైవ జననీ మమ నా సంశే యది జీవేయుః సర్వే తే శర్వరీమిమాం. జీవేదపి హి మే మాతా శత్రుఘ్నస్యాన్వవేక్షయా దుఃఖితా యాతు కౌసల్యా వీరసూర్వి నశిష్యతి. ఓ నిషాదరాజా, అంతఃపుర స్త్రీలు నిశ్చయముగా బిగ్గరగా ఏడ్చి ఏడ్చి అలసిపోయి వారు తమ ఏడ్పులను మానియుందురు. ఇప్పుడు నిజముగా ఆ రాజభవనమునందు ఆ హాహాకార ధ్వనులన్నీను ఆగిపోయియుండును. దశరథ మహారాజు కౌసల్యామాతయు మా తల్లి అయిన సుమిత్రాదేవియు ఈ రాత్రి వరకైనను జీవించి ఇందురో లేదో నేను చెప్పజాలను. మా తల్లి అయిన సుమిత్రాదేవి మాత్రము శత్రుఘ్నుని చూచుకునుటకైనను జీవించియుండుట సంభవము కావచ్చును. కానీ వీరమాత అయిన కౌసల్యాదేవి మాత్రము పుత్రశోకముతో కృశించి కృశించి తనువు చాలించుట తథ్యము. అతిక్రాంతమతిక్రాంతం అనవాప్య మనోరథం రాజ్యే రామ నిక్షిప్య పితామే వినశిష్యతి. మహారాజునకు శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయవలయును అను తీవ్రమైన అభిలాష ఉండెడిది. అది నెరవేరకపోవుటచే ఆయన అయ్యో నేననుకొనినదంతయును తలక్రిందులైనది అని విలపించుచు ప్రాణములను కోల్పోయియుండును. సిద్ధార్థాః పితరం వృత్తం తస్మిన్ కాలే హ్యుపస్థితే ప్రేత కార్యేషు సర్వేషు సంస్కరిష్యంతి భూమిపం. మహారాజు మరణించుటయే సంభవించినచో ఆ సమయమున అచట ఉండి ఆయనకు అంత్యక్రియలను ఇతర సంస్కారములను భరతశత్రుఘ్నులు మొదలగు వారు నిర్వహింతురు. నిజముగా వారే ధన్యాత్ములు. రమ్య చత్వర సంస్థానాం సువిభక్త మహాపథాం హర్మ్య ప్రాసాద సంపన్నాం సర్వరత్న విభూషితాం.
గజాశ్వరథ తూర్యనాద వినాదితాం సర్వకళ్యాణ సంపూర్ణాం హృష్టపుష్ట జనాకులాం ఆరామోద్యాన సంపూర్ణాం సమాజోత్సవశాలినీం సుఖితా విచరిష్యంతి రాజధానీం పితుర్మమ. ఓ నిషాదరాజా, మా తండ్రిగారు బ్రతికియున్నచో మా అయోధ్యానగర వైభవము వర్ణనాతీతముగా నుండును. ఆ నగరమునందలి ఇండ్ల ముంగిళ్ళన్నీను చూడముచ్చట గొల్పుచుండును. అందలి రాజమార్గములన్నీను వేర్వేరుగా చక్కగా ఏర్పాటు చేయబడి ఉండును. అచటి సంపన్నుల హర్మ్యములను దేవమందిరములను రాజప్రాసాదములను కనువిందు గావించుచుండును. ఆ నగరము వివిధములగు రత్న తోరణములతోడను అమూల్యములగు శ్రేష్ఠ వస్తువులతోడను అలంకృతమై ఉండును. అది గజయూధములతోడను అశ్వసమూహములతోడను రథ పంక్తులతోడను నిరంతరము క్రిక్కిరిసియుండును. అందు తూర్యములు మున్నగు వాద్యముల నాదములు ప్రతిధ్వనించుచుండును. నృత్య గీతాది వినోద కార్యక్రమములు జరుగుచుండును. ఆ నగరము మంగళకరములైన వస్తువులతో విరాజిల్లుచు దర్శనీయముగా నుండును. ప్రజలందరూ బలిష్ఠులై ఆయురారోగ్యములతో వర్ధిల్లుచుందురు. అందలి పుష్పవాటికలు, ఉపవనములు, ఉద్యానవనములు సుసంపన్నములై కలకలలాడుచుండును. నిత్యము నిర్వహింపబడుచుండెడి సామాజికములైన ఉత్సవములను ఊరేగింపులను మానసోల్లాసమును గూర్చుచుండును. ఆ మహారాజు గారి పర్యవేక్షణలో ఆ నగర పౌరులందరూ అందు సుఖశాంతులతో హాయిగా సంచరించుచుందురు. అపి సత్యప్రతిజ్ఞేన సార్ధం కుశలినా వయం నివృత్తే సమయే హ్యస్మిన్ సుఖితాః ప్రవిశేమహి. శ్రీరాముడు వనవాస దీక్ష ముగించుకొని క్షేమముగా తిరిగి వెళ్ళునప్పుడు మేము ఆయనతో కూడి సుఖముగా అయోధ్యలో ప్రవేశింపగలమా?
పరిదేవయమానస్య తస్యైవం సుమహాత్మనః తిష్టతో రాజపుత్రస్య శర్వరి సాత్యవర్తత.
రాజకుమారుడును మహాత్ముడును అయిన లక్ష్మణుడు ఈ విధముగా చింతించుచుండగానే ఆ రాత్రి అంతయును గడిచిపోయెను.
ప్రభాతే విమలే సూర్యే కారయిత్వా జటా ఉభౌ అస్మిన్ భాగీరథీ తీరే సుఖం సంతారితో మయా.
సూర్యుడు ఉదయింపగానే ప్రాతకాలమున ఈ గంగా తీరమునందు మర్రిపాలతో రామలక్ష్మణులకు జటలను ఏర్పాటు చేయించి నేను వారిని ఈ నదిని దాటించి తిని.
జటాధరౌ తౌ ధ్రుమచీరవాససౌ మహాబలౌ కుంజరయూధపోపమౌ వరేషు చాపాసిధరౌ పరంతపౌ వ్యవేక్షమానౌ సహసీతయా గతౌ.
జటాధరులను వల్కములను ధరించిన వారును మిక్కిలి బలశాలురును శత్రు సంహారకులును అయిన రామలక్ష్మణులు రెండు భద్రగజముల వలె శోభిల్లుచుండిరి. పిమ్మట మేలైన ధనుర్బాణములను ఖడ్గములను ధరించి సీతాదేవితో కూడి వారు సావధానముగా ముందునకు సాగిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే షడశీతితమః సర్గః.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 86వ సర్గము సమాప్తము.